నువ్వు తినకపోతే బోనా తినిద్దా? వాడు ఉన్నాడా పిల్లడు? అనే కారపొడి కూడా అయినా చట్నీ చాలు. అది కదా, తగలేదు, ఇంకోటి ఉంది కదా.
కలుపుదు కానీ ఇదెంత? కేజీన్నర.
కేజీ.
ఇది కేజీన్నర మినప్పిండి. ఇది పది కిలోల బియ్యం నానబెట్టుకొని పిండి కొట్టించాం.
పది కిలోలు
దాంట్లో ఒక వంద గ్రాములు మెంతులు కలిపారు. మళ్ళీ మళ్ళీ కామెంట్లు పెట్టద్దు. ఇదిగో తడి బియ్య పిండి, ఇది తడి బియ్య పిండి. ఈ బియ్యం నానాల్సిన విధానం ఎనిమిది గంటలు
లాస్ట్
అట్లా కలుపుకోవటమే. ఉప్పు కూడా కలిపేసావు దుర్గారావా?
కలిపా, సాల్ట్ కూడా కలిపా.
ఎనిమిది గంటలు నానబెట్టుకున్న బియ్యం ఎన్ని కిలోలు? పది కిలోలు. పది కిలోల్ని ఎనిమిది గంటలు నానబెట్టుకున్నారు. తర్వాత బియ్యంలో నీళ్ళన్నీ తీసేశారు,
వడగట్టారు.
వడగట్టారనమాట. ఆ బియ్యం ఆరిపోతాయిగా. ఈ ఆరిపోయిన బియ్యాన్ని తీసుకెళ్ళి మరబట్టిస్తే బియ్య పిండి వచ్చింది. ఆ బియ్య పిండిని కేజీన్నర మినపప్పు రెండు గంటల సేపు నానబెట్టి దాన్ని గ్రైండ్ చేస్తే ఈ విధంగా పిండి వచ్చింది. ఇదిగో ఈ విధంగా పిండి, మినప్పిండి తెలుసు కదా. తర్వాత ఇది బియ్య పిండి. ఈ రెండింటిని మిక్స్ చేసి కొట్టడమే ఈ అట్లు పిండి. అది అట్లు పిండి అంత గట్టిగా కలుపుకొని పక్కన పెట్టేసుకుంటారు. పక్కన పెట్టేసుకున్న అట్లు పిండిలో రేపొద్దున మనం అట్లు వేసుకునేటప్పుడు ఎంత కావాలంటే అంత ఒక బకెట్లో తీసుకొని నీళ్లు కలుపుకొని దాంట్లో తినే సోడా కంపల్సరీ వేస్తారు, వెయ్యాలి ఈ అట్లకి. ఎందుకంటే దూది లాంటి స్పాంజ్ లాంటి అట్లు ఇవి. తినే సోడా వేసి దాంట్లో ఉప్పు కావాలంటే కొంచెం కలుపుకుంటారు. ఇప్పుడైతే ఉప్పు కలిపేసాడు అతను. అంతే, అట్లు పిండి రెడీ అయిపోయింది. ఈ అట్లు ఎలా వస్తాయి అనేది ఇందాక చూశారు కదా మీరు. అంత అద్భుతంగా స్మూత్గా ఒక తేనె తుట్టెలాగా వస్తుంది అట్టు. అంటే మొత్తం అట్టు నిండా హోల్స్ పడిపోతాయి. అట్లా అట్టు వేయంగానే అట్లా దాంట్లో నుంచి ఆక్సీకరణం చెంది దాంట్లో ఉన్న ఎయిర్ మొత్తం బయటికి రిలీజ్ అవుతూ ఉన్నప్పుడు బొక్కలు బొక్కలుగా అట్టు వచ్చేస్తుంది. అప్పుడు ఏమైంది, తేనె తుట్టులాగా అట్టు వచ్చేస్తుంది అనమాట. ఇందాక చూశారు కదా అట్లా. అట్లో వీళ్ళు చేసే లెంగాయ టైప్ చట్నీనే ఇంకోటి ఉంది. ఇది దుర్గారావు చట్నీ, బాపట్ల దుర్గారావు చట్నీ అనమాట. ఆ చట్నీతో ఈ అట్లేసుకొని పొద్దున్నే తింటే అద్భుతంగా ఉంటుంది అనమాట. అది అంతే, అయిపోయింది అట్లు పిండి. అదిగో మినప్పిండి, కేజీన్నర మినప్పిండి రెండు గంటల సేపు నానినటువంటి మిన మినప్పు గుళ్ళుని తీసుకెళ్ళి గ్రైండ్ చేస్తే వచ్చినటువంటి ఈ కేజీన్నర మినప్పిండి. అంతే. ఉప్పు వేస్తున్నాడు అనమాట. ఉప్పు అయితే మామూలుగా అయితే ఎండాకాలం అయితే ఏడు పొద్దున్నే కలుపుకుంటాడు. ఇప్పుడు ఎందుకు వేస్తున్నాడంటే చలికాలం కాబట్టి పిండి త్వరగా పులుపు ఎక్కదు కాబట్టి అట్లా ఉప్పు కలిపేసుకుంటున్నాడు. అదిగో అలా ఒక కొలత ఉంది, ఆ కొలత ప్రకారం కలుపుకుంటున్నాడు అతనికి. ఒకవేళ రేపు పొద్దున్న తగ్గిందనుకోండి కొంచెం కలుపుకుంటాడు, ఎక్కువైందనుకోండి కొంచెం నీళ్ళు కలుపుకుంటాడు, అంతే తేడా. పొద్దున్నే తెలిసిపోద్ది కదా. అదిగో పది కిలోలటువంటి బియ్య పిండి ఎనిమిది గంటల నానబెట్టినటువంటి నీళ్లు వార్చేసి మరపట్టించినటువంటి బియ్య పిండి, తడి బియ్య పిండి అదిగో దాంట్లో పోసేస్తున్నాడు అట్లా. అంతే. దీంట్లో చాలా క్లారిటీ ఉంది వీడియో. దీంట్లో ఇంకా డౌట్స్కేం లేదు, కొలతలు చెప్పలేదు, అది చెప్పలేదు అని ఏం అడగమాకండి. ఎందుకంటే క్లారిటీగా చెబుతున్నా. కేజీన్నర మినప మినప గుళ్ళు, పది కిలోల బియ్యం, ఇదే కొలత.